ముఖ్యమంత్రిగా ఒకవేళ మళ్ళీ Chandrababu నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తే, అంటే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వస్తే మళ్ళీ జన్మభూమి కమిటీలు తెర మీదకి వచ్చే అవకాశం ఉంది అంటున్నారు ఆ పార్టీ నాయకులు. అంటే వాలంటీర్ వ్యవస్థని పూర్తిగా పక్కన పెట్టేసి వాలంటీర్ వ్యవస్థ మీద ఏ స్థాయిలో వ్యతిరేకత ఉంది అనేది అందరికీ తెలుసు. ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్ సమయంలో ఎన్నికల విధుల్లో వాళ్ళని పాల్గొనొద్దని ముందు చెప్పడం, తర్వాత సచివాలయ సిబ్బంది కానీ వీళ్ళు కానీ కేవలం వేళ్ళ మీద ఇంకులు వేయడానికి మాత్రమే పరిమితం కావాలి అని సచివాలయ సిబ్బందికి చెప్పడం, వాలంటీర్లను పూర్తిగా పక్కన పెట్టడం, ముందు కొంతమందిని సస్పెండ్ చేయడం, చివరికి నిమ్మగడ్డ నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు ఒక లేఖ రావడం ఈసీకి, తర్వాత కోర్టుకి వెళ్ళడం, ఎట్టకేలకు ఆ వ్యవస్థను ఇప్పుడు పక్కన పెట్టడం జరిగిపోయింది ఇదంతా. అయితే ఇప్పుడు మళ్ళీ అదే వ్యవస్థని ఎలా కంటిన్యూ చేస్తారు అంటే అటువంటి వ్యవస్థని పెడతారు తప్ప అదే వ్యవస్థని అయితే ఖచ్చితంగా పెట్టరు. అందుకే మళ్ళీ ఇంతకుముందు రెండు వేల పద్నాలుగులో ఉన్న జన్మభూమి కమిటీలు ఏవైతే ఉన్నాయో అవి మళ్ళీ తెర మీదకి వచ్చే అవకాశం కనిపిస్తోందట. ఆ ఏర్పాట్లు కూడా వాళ్ళు చేసుకుంటున్నారు. అంటే వాలంటీర్ వ్యవస్థ కంటే ఒక పటిష్టంగా అంతకుమించి ఎక్కువగా ప్రజల్లోకి అందుబాటులో ఉండేలాగా ఒక బలమైన జన్మభూమి కమిటీలను ఏర్పాటు చేసే ఆలోచన అయితే చేస్తున్నారు. అదే నేపథ్యంలో వాళ్ళకి వేతనాలు అంటే ఇప్పుడు ఈయన ఆల్రెడీ ఐదు వేల రూపాయలు గౌరవ వేతనం ఇచ్చిన నేపథ్యంలో కనీస వేతనంగా ఆ వాలంటీర్లను అదే ఆ జన్మభూమి కమిటీల పేర్లతో కమిటీ మెంబర్స్ని ఏర్పాటు చేయాలి అనే ఆలోచన అయితే చేస్తున్నారట. మరి అదే కనుక జరిగితే వాలంటీర్లు అందించినట్టుగా జన్మభూమి కమిటీలు సేవలు అందిస్తాయా లేదా మళ్ళీ ఇప్పటికే లంచాలు లేని ప్రభుత్వం, లంచాలు లేని వ్యవస్థ ఏర్పాటు చేసామని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకుంటున్నారు. మరి అలా తయారు చేస్తారా ఆ వ్యవస్థని? మార్పు ఏదైనా ఇంటికి వచ్చి పింఛను ఇవ్వడం కావాలి ప్రజలకి, కాకపోతే అలా చేయడంలో సక్సెస్ అవుతారా లేదా కమిటీల ద్వారానే చూడాలి.